హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఖచ్చితంగా గుప్తా గారు ఏదో దాస్తున్నారు, ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. మరో పక్క అంజు స్కూల్కి వెళ్ళడం కోసమని రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి డైనింగ్ టేబుల్ దగ్గర వాటర్ తాగుతూ ఉంటుంది. ఇకప్పుడు అంజు అమ్మ అని పిలుస్తూ మనోహరి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అలా మనోహరిని అంజు అమ్మ అని పిలవడంతో కిటికీలో నుండి చూస్తున్న ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి అంజు మనోహరిని అమ్మ అని పిలుస్తుంది అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉండగా ఇక మనోహరి కూడా షాకింగ్గా చూస్తూ తన కూతురు దుర్గని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తన కూతురు దుర్గకు జన్మనిచ్చిన విషయం, కలకత్తాలోని ఆశ్రమంలో వదిలేసిన విషయం ఇవన్నీ కూడా మనోహరి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు అంజు అమ్మ అని పిలుస్తూ ఉండడంతో బాగీ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావో, నేను నీ కూతుర్నే కదా, మరి అటువంటప్పుడు నేను నిన్ను అమ్మ అని పిలవాలి కదా అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. నేను నీకు అమ్మనేంటి అని మనోహరి అంటూ ఉంటే, అదేంటంటే నేను కూడా మీ కూతురు లాంటి దాన్నే కదా, మిమ్మల్ని నేను అమ్మ అని పిలవకూడదా అని చెప్పి అంటూ ఉంటే మనోహరి తెగ ఆనందపడిపోతూ నీకు ఏం కావాలో చెప్పంజు అని అంటూ ఉంటుంది. మీరు నాకు ఒక హెల్ప్ చేయాలమ్మా, ఈరోజు స్కూల్కి నాతో పాటు వచ్చి ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. అమ్మో, స్కూల్కి వచ్చి మీ ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడాలా, ఆవిడ నస భరించడం నా వల్ల కాదు, ఆ పని తప్ప ఇంకేదైనా చెప్పు అని మనోహరి అంటూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నా కోసం నువ్వు స్కూల్కి రావచ్చు కదా అని చెప్పి అంజలి అడుగుతూ ఉంటే మనోహరి ఫోన్ వచ్చినట్టుగా నటిస్తూ హలో హలో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మనోహరి ఆంటీ అయినా హెల్ప్ చేస్తుందేమో అనుకుంటే ఈవిడ కూడా హ్యాండ్ ఇచ్చారు. ఇప్పుడు ఎలా అని చెప్పి అంజు ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు అంతలా ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు ఒక్క మాట నన్ను అడిగావంటే నేను స్కూల్కి వస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. వస్తే అంజు, ఎందుకే అంత బెట్ చేస్తున్నావు, మిస్ అమ్మని అడగొచ్చు కదా అని చెప్పి ఆరు అంజుతో అంటూ ఉంటుంది. ఇకప్పుడు అంజు, చూడు నేను ఎవరినైనా అడుగుతానేమో కానీ నిన్ను మాత్రం అస్సలు అడగను అని చెప్పి బాగీతో అంటూ ఉంటే, సరే అంజు, నువ్వు అడిగినా అడగకపోయినా రావటం నా బాధ్యత కాబట్టి నేను నీతో పాటు వస్తున్నాను పద అని చెప్పి మీ ప్రిన్సిపల్ మేడంతో నేను మాట్లాడతాను అంటూ అలా పిల్లలతో కలిసి బాగి స్కూల్కి వెళ్తుంది. ఇక స్కూల్లో ప్రిన్సిపల్ మేడం అంజలి మీద విరిచి పడుతూ ఉంటుంది. అసలు మీ పిల్లల్ని ఎలా పెంచుతున్నారండి, కొంచెం కూడా డిసిప్లిన్ అనేది లేదా?
అంజు ఈ మధ్య చాలాసార్లు స్కూల్ ఎగ్గొడుతుంది. ఇలా ఎగ్గొట్టడం వల్ల తన అకాడమిక్స్ ఎంతలా ఎఫెక్ట్ అవుతాయో మీకు తెలుసా? తర్వాత మార్కులు తక్కువ వస్తే మళ్ళీ మా దగ్గరికి రావద్దు అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. చూడండి, ఇంతకుముందు ఎప్పుడైనా అంజలి మార్క్స్ విషయంలో మిమ్మల్ని అడగడానికి మేము స్కూల్కి వచ్చామా? ఎందుకు మీరు చిన్న విషయానికి అంతలా రియాక్ట్ అవుతున్నారు? అయినా నిన్న అంజుకి కాస్త ఒంట్లో బాగోలేదు, అందుకే స్కూల్కి రాలేదు. ఆ మాత్రానికే మీరు ఇంతలా ఫైర్ అవ్వడం, పేరెంట్స్ని తీసుకొని రమ్మని చెప్పడం ఏం బాగోలేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అయినా మీరు అకాడమిక్స్ గురించి మాట్లాడుతున్నారు కదా, ఈసారి అంజు పాప స్కూల్ ఫస్ట్ వచ్చేలాగా నేను చూసుకుంటాను అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అంజు, మిస్సమ్మ ఒకసారి నా గురించి ఆలోచించుకొని చెప్పమ్మా, అనవసరమైన హామీలు ఇస్తే ఇరుక్కుపోతావని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అవును మిస్సమ్మ, దీని మొహానికి పాస్ మార్కులు రావడమే ఎక్కువ, నువ్వు స్కూల్ ఫస్ట్ వస్తుందని మాటిస్తున్నావు, తొందరపడుతున్నావని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు అంటూ ఉంటే, లేదు నేను అంజు పాప గురించి బాగా తెలిసే మేడంకి చెబుతున్నాను, ఖచ్చితంగా ఈసారి అంజు స్కూల్ ఫస్ట్ వస్తుంది అని చెప్పి బాగి ప్రిన్సిపల్ మేడంతో ఛాలెంజ్ చేస్తూ, ఒకవేళ ఈసారి అంజలి పాప స్కూల్ ఫస్ట్ వస్తే మీరు ఇంకెప్పుడూ కూడా తన జోలికి రావద్దు, ఏ విషయంలో కూడా తనని తిట్టొద్దు అని చెప్పి ప్రిన్సిపల్ మేడం దగ్గర నుండి మాట తీసుకుంటుంది. ఈ పొట్టిదాని గురించి నాకు బాగా తెలుసు, దీనికి పాస్ మార్కులు రావడమే ఎక్కువ, ఒప్పుకుంటే ఛాలెంజ్కి అయిపోతుంది కదా అని చెప్పి ప్రిన్సిపల్ మేడం కూడా సరే మీరన్నట్టుగా అంజు స్కూల్ ఫస్ట్ వస్తే ఇకపై నేను ఎప్పుడూ కూడా తనని తిట్టను అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. సరే మాట మీద నిలబడండి అని చెప్పి బాగి పిల్లలందరినీ కూడా క్లాస్కి టైం అవుతుందని పంపించేస్తూ ఉంటుంది. మిస్సమ్మ ఒక్కసారి తొందరపడి మాటిచ్చావేమో ఆలోచించుకో అని అంజు అంటూ ఉంటే, లేదంజు నువ్వు ఈసారి ఎగ్జామ్స్ గురించి ఏం ఆలోచించొద్దు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని చెప్పి బాగి అందరికీ బాయ్ చెప్పి ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. మరో పక్క ఆరు, అసలు నేను బాల్ని ఎలా పట్టుకోగలిగాను, ఎలా రాతోడికి క్యాచ్ విసిరేయగలిగాను అని చెప్పి నేను ఆత్మని కదా, వేటిని ముట్టుకోలేను కదా అని ఆలోచిస్తూ టేబుల్ మీదున్న బుక్ని తిరగేస్తూ ఉంటుంది. నేను బుక్ని కూడా పట్టుకోగలుగుతున్నాను అని చెప్పి ఆరు షాక్ అవుతూ తర్వాత చెట్టు కొమ్మల్ని ఊపుతూ ఉంటుంది. ఇక అటువైపుగా వస్తున్న సదాశివం గారు ఫోన్ మాట్లాడుతూ చెట్టు కొమ్మలు ఊగడం చూస్తారు. ఇదేంటి ఈ ఒక్క చెట్టు మాత్రమే ఊగుతుంది, గాలొస్తే అన్ని చెట్లు ఊగాలి కదా అని చెప్పి కంగారు పడిపోతూ లోపలికి పరుగులు తీస్తూ ఉంటారు. గుప్తా గారు, నేను చెట్టు కొమ్మల్ని ఊపగలుగుతున్నాను, బుక్స్ని తిరగేయగలుగుతున్నాను, అసలు ఇదంతా చేస్తున్నానంటే నాకు తాకే శక్తి వచ్చినట్టే కదా, మర్యాదగా చెప్పండి గుప్తా గారు ఏం జరుగుతుంది అని ఆరు గుప్తాని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా, నాలుగు మండలాల పాటు ఆత్మ భూమి మీద ఉంటే నీకు శక్తులు వస్తాయి బాలిక, అందుకే ఇప్పుడు నువ్వు భూమి మీద ఉండి నాలుగు మండలాలు పూర్తయింది కాబట్టి నీకు శక్తులు వచ్చాయని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు ఎంతగానో ఆనందపడిపోతూ కిచెన్లోకి వచ్చి అన్ని వస్తువులు ముట్టుకొని చూస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇకప్పుడు డైనింగ్ టేబుల్ మీద గ్లాసులు వాటంతటా అవే ఎగరటం చూసి నిర్మలమ్మ షాక్లో ఉండిపోతుంది. అమ్మో ఏవండి, మీరు ఇందాక చెట్టు కొమ్మలు ఊగుతున్నాయని చెబితే నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు డైనింగ్ టేబుల్ మీద ఉన్న గ్లాసులు వాటంతటా అవే గాల్లోకి ఎగరటం నేను చూశానండి అని చెప్పి నిర్మలమ్మ కూడా ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. నీకు స్పర్శించే శక్తి వచ్చింది, అది కాకుండా నువ్వు మనసులో ఏది సంకల్పించుకుంటే అది జరుగుతుందని చెప్పి గుప్తా ఆరుకి చెప్పడంతో ఆరు ఆనందంతో డాన్సులు వేస్తూ ఉంటుంది. అప్పుడే బాగి పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి ఇంటికి తిరిగి వస్తుంది. ఇక బాగి ఇదేంటి అక్క ఇంత సంతోషంగా ఉంది, డ్యాన్స్ వేస్తుంది అని చెప్పి వెళ్ళి ఆరుతో జాయిన్ అయ్యి తను కూడా డాన్సులు వేస్తూ ఉంటుంది. బాగి ఆరు ఇద్దరు కలిసి ఆనందంగా డాన్సులు వేస్తూ ఉంటారు. మిస్సమ్మ ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఆరు బాగిని హక్ చేసుకొని ముద్దు కూడా పెడుతుంది. ఏంటక్క ఈరోజు అంత ఆనందానికి కారణం అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే, నీకు తర్వాత చెబుతానులే మిస్సమ్మ, పద, ఈ శుభ సందర్భంలో నేను నీ కోసం ఒక మంచి స్వీట్ చేస్తాను అని చెప్పి అలా కిచెన్లోకి వచ్చి ఆరు ఇంట్లో వాళ్ళందరి కోసం అని చెప్పి స్వీట్ చేస్తుంది. స్వీట్ సూపర్గా ఉందక్క అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అలా బాగి ఆ స్వీట్ని తీసుకువచ్చి హాల్లో ఉన్న నిర్మలమ్మకు సదాశివం గారికి ఇస్తూ ఉంటుంది. ఈ స్వీట్ అచ్చం నా కోడలు ఆరు చేసినట్టుగానే ఉంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆరు కిచెన్లో నుండి బయటకు వచ్చేసి చాలా కాలం తర్వాత నా వాళ్లకు మనస్ఫూర్తిగా వండి పెట్టుకోగలుగుతున్నాను, చాలా ఆనందంగా ఉంది అని చెప్పి గుప్తాతో చాలా thanks Gupta గారు, ఈరోజు మళ్ళీ నా వాళ్లకు నా చేతి వంట రుచి చూపించే అవకాశం కలిగిందని చెప్పి అంటూ ఉంటే, నువ్వు తప్పు చేస్తున్నావు బాలిక, నీకు వచ్చిన శక్తులతో నువ్వు నీ వాళ్లకు నువ్వున్నావని ఉనికిని తెలియజేస్తున్నావు, అది నీకంత మంచిది కాదు అని చెప్పి గుప్తా ఆరుని హెచ్చరిస్తూ ఉంటాడు. ప్లీజ్ గుప్తా గారు, ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను, దయచేసి నా ఆనందాన్ని మీరు చెడగొట్టకండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అదేంటి అత్తయ్య, ఈ వంట చేసింది పక్కింటి అక్క అని బాగి అంటూ ఉంటే, అచ్చం ఆరు చేసినట్టుగా ఆ అమ్మాయి ఎలా వండగలదమ్మా, అయినా ఇందాక చూసినప్పుడు కిచెన్లో నువ్వు ఒక్కదానివే ఉన్నావు కదా, అసలు ఆ అమ్మాయి ఎప్పుడొచ్చింది అని నిర్మలమ్మ అంటూ ఉంటే, అదేంటి అత్తయ్య గారు అలా అంటారు, ఇప్పటి వరకు అక్క నాతో పాటు నా పక్కనే ఉంది కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది.
ఏవండి, ఈరోజు ఉదయం నుండి జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి నిర్మలమ్మ సదాశివంతో అంటూ ఉంటుంది. నాకు కూడా అలాగే ఉంది, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అమర్ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తాడు. ఇక అమర్ వచ్చిన తర్వాత బాగి, ఏవండి మీకోసం స్వీట్ తీసుకొచ్చాను అని చెప్పి తినండి, టేస్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే వద్దు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. వద్దంటే ఎలా, ఇంట్లో అందరూ కూడా స్వీట్ బాగుందన్నారు, మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయాల్సిందే, ఎలా ఉందో చెప్పాల్సిందే అని చెప్పి బాగి బలవంతంగా ఆ స్వీట్ని అమర్కి తినిపిస్తుంది. దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆరు అని చెప్పి బాగిని పిలుస్తూ ఉంటాడు. ఈ స్వీట్ నీకు ఎవరు నేర్పించారు మిస్ అమ్మ అని చెప్పి అంటూ ఉంటే నాకు పక్కింటక్క నేర్పించింది అని బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, ఈ రెసిపీ నా ఆరుకి తప్ప ఇంకెవరికి తెలీదు, పక్కింటి ఆవిడకు తెలియడం ఏంటి అని చెప్పి అమర్ షాక్లో ఉండిపోతాడు. అసలు ఏంటండి మీ అందరూ, నేను పక్కింటక్క గురించి చెబుతూ ఉంటే ఆరు అక్కలాగే ఉందని అంటున్నారు. చనిపోయిన ఆరు అక్క నాకు ఎలా కనిపిస్తుంది, నాతో ఎలా మాట్లాడగలుగుతుంది, వచ్చి మీ అందరికీ వంటలు ఎలా వండి పెడుతుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరోపక్క నిర్మలమ్మ ఇంట్లో ఏదో జరుగుతుందని చెప్పి పంతులు గారిని ఇంటికి పిలిపిస్తుంది. పంతులు గారు ఇంటికి వచ్చిన తర్వాత ఆరు ఆత్మ ఇక్కడ తిరుగుతుందని చెప్పి అంటూ ఉంటారు.